హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు అక్టోబర్ 30వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నా సొంత పనులు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. రెండు వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బలాకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. అది ట్యాక్స్ అనేది కూడా అది ఆన్లైన్ అమౌంట్, అది ఇయర్ని బట్టి, ఎక్స్షోరూమ్ ప్రైస్ని బట్టి ట్యాక్స్ అనేది పడుతుంది. అది ఆన్లైన్ అమౌంట్, ఆన్లైన్లో ఎంత చూపిస్తే అంత కట్టాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 79,000. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 8 air bag, 4 power window, power steering, central lock, AC, steering control, cruise control, voice commander, back sensor, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. గేర్లు వచ్చేసి automatic, diesel version. Mahindra XUV 500 W8, 2017, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రేట్ వచ్చేసి 79,000. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 5,50,000 అయితే చెప్తున్నారు. 5,50,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్కి ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఈ వెహికల్ వచ్చేసి Ford EcoSport titanium, 2018 December, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 72,000. గేర్లు వచ్చేసి manual, diesel version. Front glass కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్టింగ్ అవుతున్నాయి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్ట్ అనేది లేదు. మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, నాలుగు power window, power steering, central lock, AC, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇది ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Ford EcoSport titanium 2017, sorry, 2018 December, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 5,50,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Mahindra XUV 500 W8, 2017, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 79,000. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్, డీజిల్ వర్షన్. ప్రైస్ చెప్పడం వచ్చేసి 5,50,000 అయితే చెప్తున్నారు. Ford EcoSport titanium 2018, డిసెంబర్ సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి 72,000. గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ చెప్పడం వచ్చేసి ఇది కూడా 5,50,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది వీడియో చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజను, బానెట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కీ, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది వీడియో చెప్పేస్తాను. రెండు వెహికల్స్ అయితే నేను చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. కలర్ చూసుకున్నట్టయితే సిల్వర్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి 70% టైర్లు అయితే ఉన్నాయి ఫ్రంట్ లో. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. Auto folding mirror, keyless entry, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు. 8 ఎయిర్ బ్యాగ్ వస్తాయి, సీట్లలో రెండు వస్తాయి. మొత్తం 8 ఎయిర్ బ్యాగ్. రీడింగ్ చూసుకున్నట్లయితే 79,000. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్. క్వాలిటీ ఉంటేనే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను ఏవి పడితే అవి యూట్యూబ్లో అయితే పెట్టను. కావాలంటే మా పాత వీడియోస్ అయితే చూడండి మీరు. ఇది 7 సీటర్ వెహికల్ ఇది. రూపుడు ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి 30% టైర్లు అయితే ఉన్నాయి back side. W8 automatic Mahindra XUV. Seat కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు.
నేను ఒకసారి బానెట్ కాల బానెట్ నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాసులే, షోరూమ్తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఈ వెహికల్ కూడా చాలా ఉంటే చాలా బాగుంది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఇది 18 డిసెంబర్ వెహికల్ ఇది. మోసాన్ని కాదు షీల్డ్ ఉంది. వాటర్ వాష్ కూడా చేయించుకోవాలా. నాన్ యాక్సిడెంట్ వెహికల్ చూసుకోవచ్చు. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. అండర్ బాడీలో మొత్తం చెక్ చేస్తున్నాను, ఇక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఇంజిన్ అయితే స్టార్టింగ్లో అవుతుంది. నాలుగు టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అవుతున్నాయి. ఈ వెహికల్ కూడా అలవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఎక్కడే కానీ డోర్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. గేర్లు కూడా చాలా స్మూత్ అయితే పడుతున్నాయి. పుష్ బటన్ స్టార్ట్ చూసుకోవచ్చు. గేర్లు కూడా చాలా స్మూత్ అయితే పడుతున్నాయి. రీడింగ్ చూసుకునే సరే 72,000. ఇప్పుడు చూసుకోవచ్చు.
वो बाना निकालो इसका. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం అండర్ బాడీలో కూడా చెక్ చేసుకున్నాను, మొత్తం షీల్డ్ ఉంది. చూసుకోవచ్చు. ये पकड़ो भैया. ఇంజన్ అయితే స్టార్టింగ్లో అవుతుంది. పకడో, ఏ పకడో. దాల్ బాజీ కాదు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.